దేవునికి మహిమ కలుగునగాక. ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా నా ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాము. నేటి వాక్యము ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటో వచనములో ఉన్న ఆ మాటను చదివి వాక్యాన్ని మనం నేర్చుకుందాం. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనము చేయడు, తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధన మర్చిపోడు. ఈ ఇందులో ఉన్న గొప్ప మనకు ఆదరణ కలిగించే మాటలు, ధైర్యపరిచే మాటలు, లేదా ఒక మంచిగా మనకు భరోసానిచ్చే మాటలు మనం విందాం. ఒకటి, ఈయన మన దేవుడు ఎవరో తెలియచేస్తుంది. మన దేవుడు ఎవరు అంటే కనికరమ గల దేవుడు అని. కనికరం గల దేవుడు. ఆయన కనికరం మన మీద ఎప్పుడు ఉంటుంది. నీ యందు భయభక్తులు గల వారి మీద ఆయన కనికరము తరతరములు ఉండును అని లేఖనాలు చెప్పబడుతున్నాయి. కనుక కనికరము గల దేవుడు చేసే పని ఇక్కడ వివరిస్తున్నాడు. మొట్టమొదటికి ఏమనంటే ఆయన కనికరము గల దేవుడు గనుక చెయ్యి విడువడు అని. ఎప్పటి వరకు చెయ్యి విడువడు అని ఆలోచన చేస్తే ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదిహేను వచనము చెప్పబడుతున్న మాట, నేను మీతో చెప్పినది నెరవేర్చు వరకు అనుంది. దేవుడు ఏదైతే చెప్తాడో అది నెరవేర్చే వరకు కూడా ఆయన మనలను చేయి విడువడు. కొంతమంది అయితే నెరవేరకుండగానే చేయి విడిచిపెట్టేవారు ఉన్నారు. కానీ నా దేవుడైతే చెప్పింది నెరవేరు వరకు చేయి విడువడు. రెండోది, అక్కడే నేను వృద్ధుడైనంత వరకు కూడా, తలమెరిసే వరకు కూడా, అనగా మనం వృద్ధులైన వరకు తలమెరిసే వరకు కూడా ఆయన విడువని దేవుడని డెబ్బై ఒకటి కీర్తన పద్దెనిమిదవ వచనంలో ఉంది. తదుపరి మాటలో డెబ్బై ఒకటి కీర్తన తొమ్మిదవ వచనంలో మన బలం క్షీణించిపోయినప్పుడు అందరూ విడిచిపెట్టొచ్చేమో కానీ ఆయన మాత్రం చెయ్య ఎన్నడూ కూడా విడువని వాడని చెప్పబడుతున్న మాట. రెండో మాట ఏంటంటే నాశనము చేయుడు. ఇది నాన్న ప్రజలు చాలామంది కూడా మన నాశనాన్ని కోరుకోవచ్చు, లేదా మన నాశనాన్ని తలంచవచ్చేమో కానీ నా దేవుడైతే నాశనాన్ని కోరుకునే దేవుడు కాదు. ఏం చేస్తూ ఉంటాడంటే ఆయన కనికరమ గల దేవుడు కనుక నాశనకరమైన గుంటలో నుంచి ఆయన మనలను విడిపించేవాడు. జిగట ఊబులో నుండి కూడా ఆయన పైకి లేవనెత్తే దేవుడు. కీర్తన భాగము నలభై ఒక కీర్తన రెండో వచనంలో ఉన్న మాట. తదుపరి మాట, ఆయన నాశనం చేయడానికి రాలేదు, నశించిన మనలను వెదకి రక్షించడానికి క్రీస్తు యేసుగా ఈ లోకానికి వచ్చిన గొప్ప దేవుడు. కనుక ఏ విషయంలో నశించిపోతున్నావో లేదా ఏ విషయంలో నాశనపు గుంటలో ఉన్నా కానీ ఆయన నాశనం చేసేవాడు మాత్రమో కాడు. మొదటి మాట, ఆయన కనికరం గల దేవుడు కనుక ఆయన చేసే పని ఏంటంటే అక్కడ అంటున్నాడు, నేను కనికరము గల దేవుడును కనుక నిన్ను నాశనము చేయును, నీ చెయ్యి విడిచిపెట్టను. ఆఖరి మాట ఏంటంటే మర్చిపోడు అనుంది. ఆయన మర్చిపోని దేవుడు కాదు. మనమంటాం, ప్రభువా ఎన్నాళ్ళ వరకు మమ్మల్ని మర్చిపోతాం, ఎన్నాళ్ళ వరకు మామే ఎలాగుంటే ఎలా మమ్మల్ని ఎలా ఈ విధంగా ఉంచుతాం అని అంటాం తప్ప ఆయన ఎన్నడూ మర్చిపోయేవాడు కాదు. కీర్తన భాగంలో కూడా భక్తులు అంటున్నాడు, నన్ను ఎన్నటి వరకు ఎన్నాళ్ళ వరకు మమ్మల్ని మర్చిపోతావా అని. ఆయన మర్చిపోయే దేవుడు కాదు. మనమే రక్షకుడైన దేవుడు చేసిన మేలులు మర్చిపోతున్నాము. నూట ఆరవ కీర్తన ఇరవై రెండవ వచనములో ఇంకా ఆయన కార్యములనంట అక్కడ చదవండి. మరలా మీరు ఈ వీడియో వీక్షించుతున్న మీరు అందరూ చదవండి. నూట ఆరవ కీర్తన పదమూడవ వచనం కూడా ఆయన చేసిన కార్యములను వెంటనే మరచిరి అని భక్తుడు అంటాడు. నూట మూడవ కీర్తన రెండవ వచనములో ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుమని. అంటే ఆయన మర్చిపోడు గనక మనము కూడా ఆయన చేసిన మేలులు మర్చిపోయేవారిగా ఉండకూడదు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ వీడియో వీక్షిస్తున్న నీవు ఆయన కనికరము గల దేవుడు గనక ఈ మూడు నా పట్ల చేస్తాడని ఒక ఆలోచన ఎరిగి మనము ఆయన యందు భక్తి కలిగి మనం ముందుకు కొనసాగుదాం. ఒకటి ఏంటంటే చేయి విడువడు, రెండు నాశనము చేయడు, మూడు మర్చిపోడు. అటు దేవుని మనం కలిగి ఉన్నాం. చాలా దేవుడు మనల్ని దీవించువాడుగా ఉన్నాడు. మనం ఇంకా ధన్యులం అవుతాము. కనుక ఆ కనికరము గల దేవుని యందు నీవు కూడా భక్తి కలిగి ఉండు. ఇటు మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.